ఇల్ల నారాయణమ్మ కథ రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఇలా నారాయణమ్మ కథ క్షీరాబ్ది ద్వాదశి నాడు చెప్పుకుంటారండి. క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి చెట్టుని ఉసిరికొమ్మతో కలిపి పూజ చేసి చలివిడి, వడపప్పు, పానకం, కొబ్బరికాయ చేసి ఆ మహావిష్ణువుని తులసితో సమానంగా పూజిస్తారన్నమాట. ఉసిరి కొమ్మని తెచ్చి పెట్టి. అసలు ఇలా నారాయణమ్మ కథ ఎలా వచ్చింది అంటేను, ఇలా నారాయణమ్మ ఒక మహావిష్ణు భక్తురాలు. ఆమెకి బహు పిసినారి, ఎవ్వరికి ఎంగిలి చేత్తో కాకిని విదిలించేది కాదు. ఈ సామెత ఇందులో నుంచే వచ్చిందండి. అయితే సదా హరినామస్మరణ చేసుకుంటూ నారాయణ నారాయణ అంటూ తన జీవనయానం గడిపింది. తను ఒకరోజు ఇల్లు అలుక్కుంటూ ఉందన్నమాట. మహాభ మహాభక్తుడు, భగవంతుడు భక్తుల ప్రియుడు కాబట్టి ఆయన ఎట్టాగైనా ఈమెకి మోక్షం కలిగించటానికి, అసలు వచ్చే జన్మలో ఈవిడ ఏం తింటుంది, ప్రస్తుతానికి ఏమీ తినకుండా అలా ఎవరికి దానం చేయకుండా ఉంటేనో అని పెట్టినమ్మకు పుట్టిందే సాక్ష్యం. అది కూడా దీంట్లో నుంచే వచ్చిన సామెత అండి. ఇది తరతరాలుగా వస్తున్న కథ. ఇది ఏ ఇతిహాసంలోనూ చెప్పినట్టు నాకు గుర్తయితే లేదు. మా అమ్మమ్మ గారు వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళు చెప్పుకుంటుంటే పిల్లలకి దానగుణం నేర్పించే కథ అన్నమాట. కార్తీక మాసంలో స్నానం, దానం, దీపం. ఆవిడ స్నానం దీపం అయితే పెట్టింది కానీ దానం కించిత్తు కూడా చేయలేదు ఆవిడ జన్మలో. ఇలా అయితే ఎలా అని మహావిష్ణువు తలచి ఒక కాకి రూపంలో ఆమె ఇంటి దగ్గరికి వచ్చి అరవటం ప్రారంభించాడు. ఆమె విసుగొచ్చి తను ఇల్లలుగుతున్న గుడ్డను విసిరేసింది. అందులో నుంచి ఒక కందిగింజ పడింది. ఆ పడిన కందిగింజని తన నోట కరుచుకుని శ్రీ మహావిష్ణువు తన భక్తురాలి కోసం ఒక చోట నాటాడు. ఆ అది కంది చెట్టు అయింది. కొన్నాళ్ళకి ఇలా నారాయణమ్మ చనిపోయింది. చనిపోయాక ఆవిడ విష్ణుదూతలు వస్తారు, దాన్ని తీసుకెళ్లిపోతారు వైకుంఠానికి. నేను సదా హరినామస్మరణ చేసుకుంటున్నాను అను అని అనుకుంది. కానీ రాలేదు. ఎందుకు ఇలా జరిగింది అని ఆమె దేవుడి దగ్గర మొరపెట్టుకుంటే ఆ మహావిష్ణువు చెప్తాడు, నువ్వెప్పుడు దానం చేసి ఎరగవు, అలా దానం చేయకపోతే నీకు మరుజన్మలో ఏముంటుంది, కాబట్టి నీకోసమని నేను కంది చెట్టు పెట్టాను, నువ్వు చిలుక రూపం ధరించి అక్కడ ఉండు. క్షీరాబ్ది ద్వాదశి నాడు, ఉద్దాన ఏకాదశి తర్వాత వచ్చే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చినుకు ద్వాదశి అంటారు. ఆ రోజు చలిమిడిలో చెరుకు గడ్డేసి దంచుతారు. అప్పుడు నన్ను సేవించిన భక్తులు ఆ చినుకు వచ్చి నీ మీద పడితే నువ్వు నీ చిలుక రూపం పోయి వైకుంఠానికి వస్తావు అని చెప్తాడు. ఆమె క్షీరాబ్ది ద్వాదశి వరకు అలా వేచి ఉండి ఆ రోజున ఆ చినుకు తన మీద పడగా తను ఆ తన చిలుక రూపము చిలుక రూపము పోయి తను వైకుంఠానికి వేగింది. ఇక్కడ ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటేనండి, స్నానం దీపంతో పాటు దానం ముఖ్యం. కార్తీక మాసంలో దానం చేయటం అనేది ముఖ్యమైనది. ఈ కథ మనం తరతరాలుగా మనకి చెప్తూ ఉంటారు. కారణం ఏంటి అంటేను, కనీసం దానగుణం రావాలి. సంవత్సరానికి ఒక్కసారి ఒక్కరోజు చెప్పిన పిల్లలకి అది మనసులో నాటుకుపోతుంది. ఇది శతాబ్దాలుగా చెప్తున్న కథ, ఇలా నారాయణమ్మ కథ. ఏ దానము చేయని వాళ్ళని కూడా ఇల్లా నారాయణమ్మలాగా ఏమిటిది అని అంటారు. ఈ చిలుక ద్వాదశి నాడు తులసి కోటలో ఉసిరికొమ్మ పెట్టి దానికి దీపారాధన దీపారాధనలు అవి చేసి టెంకాయ కొట్టి వడపప్పు, పానకం, చలిమిడి, జామకాయ జామకాయ ముఖ్యంగా నైవేద్యం పెట్టి పది మందికి పంచిపెడతారు. ఇదండి ఇలా నారాయణమ్మ కథ. ధన్యవాదములు. సర్వం శ్రీ హరిహరార్పణం.